భూ పరిపాలనకు కొత్త ఆర్ఓఆర్ చట్టం, పేరు మార్పు మొదలు అన్నింటికీ అనివార్యం. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవైకి సవరణలు కష్టం. సిఫారసుకు సారీ సర్కార్కు సిఫారసు చేయనున్న dharani కమిటీ త్వరలో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అంటూ ఈ భూ సమస్యల మీద కలెక్టర్లు నిర్లక్ష్యం వహిస్తే మనం ఆ రోజే చెప్పినాం, ఈ కలెక్టర్లు మరి ఎందుకు కలెక్టర్లు లేరు? ప్రజా సమస్యలు తీర్చలేని పరిస్థితులలో ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు అని అన్నాం. ఇక మొత్తానికి దానికి సంబంధించినటువంటి వార్త వేస్తే ఇక ఇప్పుడు కొత్త ఆర్ఓఆర్ చట్టం వస్తుందని చెప్పి దిశ వేసుకుంది. ఈ దిశకు సంబంధించింది. రేపు కలెక్టర్లతో C C L A video conference, Dharani pending అప్లికేషన్లపై దిశ కథనం ఎఫెక్ట్ అంటూ ఇది ఇట్లా ప్రజా సమస్యల్ని పత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు, ఎవరైనా సరే మాట్లాడితే కనీసం కనీసం వాటి వైపుగా ఆలోచిస్తారు. ఇక మీకు పని లేక కోరుతారు, పని లేక మాట్లాడతారని ఇక వాటి మస్తుగా అంటారు. కానీ ఇగో ఏ సమస్య అయినా సరే చెప్తేనే తెలుస్తుంది. ప్రజలు ఎంతమంది మొత్తుకున్నా చేరదు, మాధ్యమంగా మీడియా ఉంటేనే చేరుతుంది. అందుకే మీడియాకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. సన్నాసులు ఉంటే ఉండొచ్చు.